బాబా డైరీ కానీ, ఈ ప్రీమియర్ డైరీ కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచే గీ సప్లై చేస్తూ ఉన్నాయి. సో ఈ కొన్ని సంస్థలే ఈ చేజెక్కించుకొని ఒక సిండికేట్ లాగా ఉండి గీ డిమాండ్ని పెంచడము, లేదంటే రేట్లు పెంచుకోవడము చేస్తూ కాస్త దేవస్థానం యొక్క డబ్బుల్ని ఎక్కువ డ్రా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వైడ్ స్ప్రెడ్గా చేసి అన్ని కంపెనీల్ని ఇన్వాల్వ్ చేసుకున్నట్టే కాంపిటేటివ్ ప్రైస్లో L1 L2 మామూలుగా ఎవరికైనా L1 ఎవరు తక్కువ కోట్ చేస్తే వాళ్ళకి ఇస్తారు. దానిలో భాగంగానే ఒక పద్ధతి ప్రకారమే, ప్రొసీజరల్ ప్రకారమే జరిగింది. ఎక్కడ కూడా ప్రొసీజరల్ ల్యాబ్స్ ఏమి జరగలేదు. అదేవిధంగా వచ్చినటువంటి యునానిమస్ కంప్లైంట్ మీద చిత్తశుద్ధితో, దేవుని మీద భక్తితో, స్వామికి కైంకర్యాలకు వాడే ఏ పదార్థం కూడా నాణ్యంగా ఉండాలనే ఉద్దేశంతో తక్షణమే చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు సిఎఫ్టిఆర్ఐకి రాయడం జరిగింది. దాని నుంచి నివేదికలు కూడా వచ్చాయి. అప్పుడే ఆ భోలేబాబా డైరీ అనే దాన్ని బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టడం జరిగింది. అలాగే 2024లో ఫిబ్రవరిలో, అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 జూలైలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సప్లై వచ్చినటువంటి ట్యాంకర్లు ఏ అయితే రిజెక్ట్ చేయబడ్డాయో, అంటే ఏదైతే నాణ్యతా ప్రమాణాలు మీట్ కానటువంటి రొటీన్ ప్రాసెస్లోనే రిజెక్ట్ చేస్తూ ఉంటారు.
July, June.
అలాగే మీ హయాంలో వచ్చినటువంటి ట్యాంకర్ని రిజెక్ట్ చేసి వాటిని మీరు శాంపిల్స్ పంపించి దాన్ని మీరు టెస్ట్ చేయించి మీ ప్రభుత్వ హయాంలో జరిగిన దాన్ని మా ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దడం ఎంతవరకు సబబు? సరే, మీరు పంపించినటువంటి రిపోర్ట్స్లో వచ్చినట్టు తేలినటువంటి దీని ప్రకారం ట్యాంకులను పక్కన పెట్టకుండా ఆ ట్యాంకుల్ని మళ్ళీ బ్యాక్డోర్ ద్వారా మీరే ప్రసాదాలకు వాడేసి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెట్టే కార్యక్రమం పూర్తిగా దుర్మార్గమైనటువంటి చర్య. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేయాలని, ఎందుకంటే ప్రజల్లో విపరీతంగా మన్నన పొందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోయారు కాబట్టి ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్కి ఏదో ఒక పాయింట్ కావాలి కాబట్టి మీరు వాంటెడ్గా చేయని తప్పుని చేసినట్టుగా నిరూపించడానికి ప్రయత్నం చేసే భాగంలో, కుట్రలో భాగంగానే ఇదంతా చేస్తున్నారు. గత జనవరి నుంచి చూస్తుంటే మీ పార్టీ ప్రజల్లో పూర్తిగా అప్రతిష్టలు పాలైంది. దాన్ని డైవర్ట్ చేసుకోవడం కోసమే ఈరోజు ప్రత్యేకంగా క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే సిబిఐ చెంపదెబ్బ కొట్టినట్టు దాంట్లో జంతు కొవ్వు లేదు, ఫిష్ స్టాల్ లేదు, ఇట్లాంటివి ఏదైతే పంది కొవ్వులు లేవు అని ఏదైతే సిబిఐ తన ఛార్జ్షీట్లో పేర్కొనిందో దాన్ని జీర్ణించుకోలేక ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలని మీరు చేసే కుట్రలో భాగంగానే సో ఏదో ఒక ముద్ర వేసి ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకోవాలని, హిందూ ఓటు బ్యాంకు మా వైపు రావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇవన్నీ కరెక్ట్ అయిన పద్ధతులు కావు. దయచేసి ఈ వెంకటేశ్వర స్వామిని అలాగే ఆయన ప్రతిష్టని దెబ్బతీసే విధంగా మీ కామెంట్స్ కానీ ఇవన్నీ లేకుండాను కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు చేసే కామెంట్లు ఎట్లుండే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి చూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా మీ తెలుగుదేశం పార్టీకి తగిన బుద్ధి అయితే ఆయనే చెబుతాడని విశ్వసిస్తా ఉన్నాం.
సిట్టు వాళ్ళు కూడా చెప్పారు.
టీడీపీ హయాంలో కూడా ట్యాంకర్లు రిజెక్ట్ అయినాయి. అదే సప్లయర్స్ చేస్తా ఉన్నారు.
అప్పుడు కాదు,
2018లో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఇదే పార్టీలు ఎవరైతే సప్లై చేస్తూ ఉన్నారో అప్పుడు కూడా ట్యాంకర్స్ రిజెక్ట్ అయినాయి. మరి అది కంటిన్యూస్ ప్రాసెస్. అది అక్కడ చైర్మన్ పోయి టెస్టింగ్ చేయరు, అధికారులు టెస్టింగ్ చేస్తారు. ఏదన్నా కల్తీ ఉంటే ఖచ్చితంగా సిస్టమ్స్ ప్రకారం రిజెక్ట్ చేస్తారు. దాన్ని రాజకీయం చేయకూడదు, దేవుణ్ణి వాడుకొని రాజకీయం చేయకూడదు.
అది నేను అనేది రాజకీయం చేయొద్దు. ఇప్పుడు
చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పాడు. జంతు కొవ్వు కానీ ఇంకోటి కానీ లేకుండా చంద్రబాబు నాయుడు హిందువుల మనోభావాలను వాడుకొని రాజకీయాలు చేయాలని చెప్పి కుట్ర, అది మెయిన్ బయటపడింది.
మెయిన్ పాయింట్
చంద్రబాబు నాయుడు బుద్ధి కల్తీ. ఈ కల్తీ కన్నా హిందూ మనోభావాలు దెబ్బతీసే చంద్రబాబు నాయుడు బుద్ధే ఎక్కువ కల్తీ అయింది.
అది.
ఈరోజు సుప్రీంకోర్టు సిట్టేసి సిబిఐతో కూడిన సిట్టేసిన తర్వాత మళ్ళీ కూడా ఈరోజు ఇప్పుడే మీడియా మిత్రులు చెప్తున్నారు, మళ్ళీ ఇంకొక సిట్టేసి ఆయన చెప్పిన తప్పిదం ఏదైతే ఉందో దాన్ని నిజమనే విధంగా ప్రజల్ని భ్రమ పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఆరోపణలు చేయటం వెనక ఒక పెద్ద కుట్ర ఉంది. ఏంటంటే కుట్ర, ఆయన వారు అనుకునేటువంటి కుట్ర ఏంటంటే, ఇది మనకు మంచి ఇది ఆయుధం, వైఎస్ఆర్ పార్టీని ఏదో రకంగా మనం ఇబ్బందులు పెట్టి భూస్థాపితం చేస్తే ప్రజలందరూ కూడా మనల్ని చాలా మెచ్చుకుంటారు అని అనుకున్నాడు. కానీ ఆయనే ఈ రోజున అనుకోకుండా బోల్తా పడిపోతున్నాడు. బోల్తా ఎలా అంటే, ఒకసారి స్వయంగా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి సిబిఐ తరపున సిట్టే జంతు కొవ్వు లేదని చెప్పిన తర్వాత అసలు ఎవరైనా దాని మీద మాట్లాడటానికి ఏ రకమైనటువంటి నిజంగా అసలు వాళ్ళ నోరు కూడా రాదు. అలాంటిది ఈ రోజు కూడా కూటమిలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఈ జంతు కొవ్వు ఉందని చెప్పి ఇప్పుడు కూడా వాళ్ళు బొంకుతున్నారంటే వాళ్ళు అనుకుంటున్నారు హిందువుల మనోభావాలే కాదు, నిజంగా అల్టిమేట్గా టీడీపీ కూటమి అంతా కూడా ఈ రోజున భూస్థాపితం అయ్యేటువంటి అంశం ఇది. ఇది మామూలు అంశం కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజల మనోభావాల్ని దెబ్బతీయటమే కాకోకుండా ఇంకా భారతదేశంలో ఉండేటువంటి హిందువుల యొక్క మనోభావాలు కూడా వీళ్ళు దెబ్బతీస్తున్నారు. నేను ముఖ్యంగా ఒకే ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. ఇక మీదట మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇప్పటికైనా మా నాయకులు శ్రీ పెద్దలు మా సుబ్బారెడ్డి గారు సత్యశోధన పరీక్షలకు కూడా నేను రెడీ అని చెప్పిన తర్వాత మీరు దమ్ముంటే మీరు సత్యశోధన పరీక్షలు చేయండి, అదేంటో మీరు తేల్చండి. అది అటు తేల్చరు, ఒక ప్రక్క హిందువుల మనోభావాలు కాపాడరు. అల్టిమేట్గా మీ ఉద్దేశం ఏంటి? మీ ఉద్దేశం కేవలం దీన్ని రాజకీయంగా ఉపయోగించుకుని అనుకుని మా పార్టీని ఇబ్బంది పెడతారంటే అదే విషయంలో మీరే ఎన్నోసార్లు ఆల్రెడీ బోల్తా పడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా మీరు బోల్తా పడతారు. ఈ దెబ్బతో మరి నిజంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క ఓటు బ్యాంక్ కావచ్చు, మనోభావాలు, ప్రజల మనోభావాలు కావచ్చు, డెఫినెట్గా మా పార్టీకే వాళ్ళందరూ కూడా ఎంతో అభిమానంతో ఉన్నారని ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను విన్నవించుకుంటున్నాను. తప్పనిసరిగా ఈ విషయంలో మేమందరం కూడా ఏ పరీక్షకైనా సిద్ధంగా ఉంటాం. తప్పనిసరిగా మీరు మా నాయకులు సుబ్బారెడ్డి గారినే కాదు, ఈ విషయంలో పాపం పుణ్యం తెలియనటువంటి మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీరు అనేక సార్లు బ్లేమ్ చేస్తున్నారు. ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు మీరే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి నాయకులకి, అలాగే రాజకీయాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా ఈ విషయంలో మళ్ళీ ఈ విషయంలో ఒకవేళ చంద్రబాబు గారు కానీ ఈ విషయంలో మళ్ళీ మాట్లాడితే మేమందరం కూడా దానికి ఏ రకమైనటువంటి పరిష్కైనా మేము సిద్ధంగా ఉంటామని మీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాను.